హలో అండి, welcome back to our channel. ఇవాళ వ్లాగ్ వచ్చి భోగి పండుగ రోజు మనం భోగి పళ్ళు ఎలా పోస్తాము అండ్ అసలు దాని వెనుక ఉన్న కథ ఏంటి అని అయితే మనం ఈరోజు వివరంగా అయితే తెలుసుకుందాము. సో ముందుగా అయితే మనము భోగి రోజున భోగి వేసుకోవాలి. భోగి అంటే మనకు భోగి భాగ్యాలను అనుభవించే రోజు అని అర్థము. సో భోగి యాక్చువల్గా శ్రీమన్నారాయణకి అత్యంత ప్రీతికరమైన రోజు. అందుకని చెప్పి సో ఈవినింగ్ టైమ్స్లో మనం పిల్లలకి అనేది భోగి పళ్ళు అయితే పోస్తాము. సో దీనిలో అయితే నేను ముందుగా ఈ రేగి పళ్ళు ఉంటాయి కదా, సో వాటిని తీసుకొని వాటిలో చెరుకు ముక్కలు అండ్ అలాగే చాక్లెట్స్ అండ్ కాయిన్స్ అండ్ అలాగే బంతిపూలు, సో ఇవన్నీ కలిపి అయితే మనం మిక్స్ చేసుకోవాలి ఇలాగా. సో కొన్ని దగ్గరలో అయితే శనగలు కూడా వేస్తారు. సో అవి నానబెట్టుకొని ఇప్పుడు మనం భోగి పళ్ళు పోస్తాము అని 3 అవర్స్ ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. సో నానబెట్టి వాటిని కూడా మిక్స్ చేసి అయితే కొంతమంది అయితే పోస్తారు. సో ఇలా అయితే మనం భోగి పళ్ళని అయితే రెడీ చేసుకోవాలి. ఆ రోజు ఉదయాన్నే మనం పిల్లలకైతే నువ్వుల నూనెతో, మనం మంచి నూనె అంటారు కదా, సో దానితో మనమైతే మంచిగా తలంటి అండ్ అలాగే బాగా ఒళ్ళుని పట్టించి తలస్నానం అయితే చేపించాలి. సో అలా చేపించి ఈవినింగ్ టైమ్స్లో సూర్యాస్తం అయిన తర్వాత అయితే మనం భోగి పళ్ళు అయితే పోస్తాము. సో బొట్టు పెట్టి మనం భోగి పళ్ళు అయితే పోయాలి. మళ్ళీ ఆ తర్వాత అక్షంతలు కూడా కలుపుకోవాలి వాళ్ళకి ఆశీర్వదించడానికి. సో మనం ఇప్పుడైతే అసలు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అండ్ దాని వెనుక ఉన్న కథ అయితే మనమైతే ఇవాళ తెలుసుకుందాము. సో ఒకరోజు ఏంటంటే శ్రీమన్నారాయణుడు పరమశివునికి ప్రసన్నం చేసుకోవడానికి బద్రికావనంలో అయితే ఘోర తపస్సు అయితే చేస్తూ ఉంటారు. ఈ భోగి పళ్ళుని బద్రీ ఫలాలు అని కూడా పిలుస్తారు. సో ఆ ప్లేస్లో అయితే పరమశివుడిని కోసం ధ్యానం చేసుకోవడానికైతే సో నారాయణుడు ఘోర తపస్సులో అయితే ఉంటారు. సో ఆ తపస్సుకి మెచ్చి పరమశివుడు అయితే ప్రసన్నమయ్యి వరం అయితే ప్రసాదిస్తారు. అప్పుడు ముక్కోటి దేవతలు అందరూ కలిసి శ్రీమన్నారాయణుడికి బద్రికా ఫలాలతో అభిషేకంగా సో రేగుపళ్ళుతో అయితే చేస్తారు ఘనంగా. సో అలా చేయడం వల్ల అప్పుడు శ్రీమన్నారాయణుడు చాలా సంతోషించి చిన్న పిల్లలా మారిపోయి ఆడుకుంటూ ఉంటాడంట. సో అప్పటి నుంచి ఏంటంటే రేగిపళ్ళు భోగి పళ్ళుగా అయితే మారిపోయాయి. సో అందుకని చెప్పి మనం చిన్నపిల్లలకి సో ఈవినింగ్ టైమ్స్లో అలా భోగి పళ్ళు అనేది ఇలా మిక్స్ చేసి అయితే మనం పోస్తూ ఉంటాము. ఆ రోజు భోగి రోజున జరిగింది కాబట్టి అందుకని చెప్పి అందరూ భోగి పండగ రోజు మాత్రమే ఈ రేగుపళ్ళును అనేది చిన్నపిల్లలకైతే పోస్తూ ఉంటారు. సో ఇదొక స్టోరీ. ఇంకొక స్టోరీ కూడా ఉంది. అదేంటంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆ రేగి చెట్టు కింద ఆశ్రమంగా మార్చుకొనైతే సో తపస్సు చేసుకుంటూ అలాగే ఆ రేగిపళ్ళు తింటూ తపస్సు అయితే చేశారు. సో తపస్సు ముగిసిన తర్వాత సో సకల దేవతలు అందరూ కూడా సో రేగిపళ్ళునైతే అభిషేకంగా శ్రీమన్నారాయణుడి తలపైనైతే కురిపించారు. సో అలా జరగడం వల్ల సో మనమైతే చిన్నపిల్లలకి భోగి పండుగ రోజు మాత్రమే ఇలా రేగిపళ్ళుతో అయితే ఇలా చేయడం అయితే జరుగుతుంది. అది కూడా మనము 3 టైమ్స్ అయితే పిల్లల పైన clock wise, anti clock wise అయితే మనము తిప్పైతే ఇలా అయితే పిల్లల పైన పోస్తూ ఉంటాము. సో ఇలా పోయడం వల్ల ఏంటంటే సో పిల్లలకి మంచిగా ఆ శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు కలిగి అండ్ అలాగే హెల్త్ ఇష్యూస్ ఏమీ కూడా రాకుండా ఉంటాయని భావించి ఇలా అయితే మనము భోగి పండుగ రోజు అయితే పోస్తాము. ఇలా పిల్లల పైన పోయడం వల్ల నారాయణుడి ఆశీస్సులు లభిస్తాయి అండ్ అలాగే చెడు దృష్టి తొలగిపోయి హ్యాపీగా కూడా ఉంటారు పిల్లలు అని చెప్పి ఇలా అయితే మనం పోయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే సో చిన్నపిల్లల తలపైన ఉన్న బ్రహ్మరంధ్రం పైన రేగిపళ్ళు పోయడం వల్ల ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపించి అలాగే దానివల్ల మనకు జ్ఞానం అయితే పెరుగుతుంది అని అయితే బిలీవ్ చేస్తారు. అండ్ అలాగే చిన్నపిల్లలకి ఏంటంటే బ్రహ్మరంధ్రం చాలా పలుచగా ఉంటుంది, రేగిపళ్ళు కూడా చాలా పలుచగా ఉంటుంది కదా పైన పొట్టు అయితే. సో దానివల్ల ఏంటంటే రేగిపళ్ళులో మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెంచుతుంది. ఇలా పోయడం వల్ల ఆ రేగిపళ్ళు ఆ వాయువు అనేది బ్రహ్మరంధ్రానికి తగిలినప్పుడు శక్తిని కూడా ఇస్తుంది. సో ఎటువంటి పరిస్థితులు అయినా కూడా ఎదుర్కొనే శక్తి రావాలి అని రేగిపళ్ళునైతే ఇలా కూడా ఇంకొక రీజన్గా అయితే పోస్తూ ఉంటారు. సో ఇలా అయితే మనము స్టోరీ అయితే తెలుసుకున్నాం కదా. సో ఖచ్చితంగా మీరైతే చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో ఇలా రేగిపళ్ళునైతే కంపల్సరీ పోయండి. అది కూడా భోగి పండగ రోజు అంటే ఈవినింగ్ సూర్యాస్తం తర్వాత అయితే. సో ఇలా అయితే మనం ఇంట్లో అయితే చేసుకోవచ్చు. సో ఇంకా మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అందరూ కూడా పోయొచ్చు. మనకు ఇంకా చిన్నపిల్లలు అంటే సో 12 ఇయర్స్ వరకు ఏజ్ వరకు అయితే పోయొచ్చు అని అయితే నేనైతే విన్నాను. సో మ్యాక్సిమం వీలైతే so 1 to 5 years like below 1 ఉన్నా కూడా పర్వాలేదు. సో మా బాబుకైతే ఇప్పుడు 8 months old. So వాడికైతే మేము ఇదే ఫస్ట్ టైం పోస్తున్నాము. సో మనం ఇలా పిల్లలకి సో 5 ఇయర్స్ మ్యాక్సిమం అయ్యేలాగా పోయండి. లేదంటే మీకు పాసిబిలిటీ ఉంటే సో 12 ఇయర్స్ వరకు కూడా పోయొచ్చు. సో చాలా మంచిది. అండ్ అలాగే ఇలా పళ్ళంతా పోసేసిన తర్వాత సో మనమైతే హారతి అయితే ఇచ్చేయాలి. సో ఎర్ర నీళ్ళు కలుపుకొని సో కర్పూరంతో అయితే మనం ఇలా దిష్టి అయితే తీసేస్తాము. సో ఇది యాక్చువల్గా మెయిన్ దిష్టి కూడా పోతుంది పిల్లలు. సో ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా సో దీనివల్ల ఏంటంటే సో అవి పోయి సో వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటూ చక్కగా ఉంటారు. అందుకని చెప్పి ఇలా మనం లాస్ట్లో ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి బొట్టు పెట్టి అయితే లేపేయచ్చు. సో మనం కూర్చొని పెట్టేటప్పుడు సో పీటలు వేయచ్చు లేదా కుర్చీ కూడా వేయచ్చు. మేమైతే పీటల పైన కూర్చొని పెట్టి ఇలా అయితే వేసాము. అండ్ అలాగే ఈ రేగు పళ్ళును అన్నిటిని కూడా సో మనం నీట్గా ఒక క్లాత్తో అయితే తుడుచుకోవాలి. అది కూడా వీటిని మనము ఎక్కడ ఎవరు తొక్కని ప్లేస్లో అయితే సో వెళ్ళి అయితే పడేసేయాలి. ఇవి దిష్టికి తీసింది కాబట్టి మెయిన్గా. అండ్ అలాగే మనం శ్రీమన్నారాయణుడిగా భావించి పోసాం కాబట్టి ఎవరు తొక్కని ప్లేస్లో పోయాలి.
మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. And thank you for watching and see you in the next video.